B R news స్వాగతం. పొగాకు రైతు బిల్లా సంసాన్ను పరామర్శించిన మాజీ మంత్రి మేరుగ నాగార్జున గాదె మధుసూదన్ రెడ్డి. Inkollu మండలం dudukuru గ్రామానికి చెందిన పొగాకు రైతు బిల్లా సంసన్ ఇటీవల ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన విషయం తెలుసుకొని మాజీ మంత్రి మేరుగ నాగార్జున మరియు పర్చూరు వైసీపీ ఇన్ఛార్జి గాదె మధుసూదన్ రెడ్డి వారి నివాసానికి వెళ్ళి ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని వారి కుటుంబానికి అండగా ఉంటానని చెప్పడం జరిగింది. అనంతరం బిల్లా సంసాన్ పొగాకు మండేలును పరామర్శించారు. పొగాకు రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చిగురుపాటి శ్రీనివాసరావు మరియు నియోజకవర్గ ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది.
మొన్న తెచ్చింది మొన్న తెచ్చింది.